మా ముఖ్యమైన నాయకులు భక్తవత్సల రెడ్డి గారు, రంజన్ రెడ్డి గారు, మిగిలిన వారు రాలేకపోయారు. అది నేను గబుక్కుని రావడం జరిగింది. వారిని కూడా నేను గుర్తు చేసుకుంటూ, దాంతోపాటు మా వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, వాకాడు ప్రజలకు చేతులు జోడించి నా తరఫున, వైఎస్ఆర్ పార్టీ తరఫున, జగన్ గారి తరఫున మీ అందరికీ చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎండిఓ గారు ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు, ప్రెస్ వాళ్ళు కూడా ఇంత తొందరలో వచ్చినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనం 14 నుంచి 19 వరకు రాజకీయం చూసాము. ఆ తర్వాత 19 నుంచి 24 వరకు చూస్తున్నాం. అంతకు మునుపు రాజశేఖర రెడ్డి గారు కూడా మనం చూసాం. అంతకు మునుపు చంద్రబాబు కూడా మనం చూసాం. మనం ఎవరిని ఏమి దూషించవద్దు. ఎవరు ఏమి చేశారని మాత్రం బహిరంగంగా తెలిసిన విషయాలు, తెలియని విషయాలు నేను మాట్లాడను. అంతకు ధైర్యం అంటూ లేదు ఈ చంద్రబాబుకి. ఏ రోజు కూడా నేను ధైర్యంగా పోరాడతా, ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణంలో ఏది లేదు ఈయన దగ్గర. మొదటిది ధైర్యం లేదు. పోయినసారి బీజేపీతో వచ్చాడు, మళ్ళా బీజేపీని తిట్టాడు. 2019 నుంచి 1999 వరకు బీజేపీ సహాయంతో ఉన్నాడు. 2004లో ఓడిపోయిన తర్వాత నేను పెద్ద తప్పిదనం, ఏ తప్పిదనం చేశాడట ఆయన వాడింది ఏంటంటే, హిమాలయాలు ఉంటుంది కదా, అంత పెద్దది, అంత తప్పు చేశాడట. ఏమయ్యా 5 సంవత్సరాలు సిగ్గు శరం లేకుండా వాళ్ళ బీజేపీ వాళ్ళతో నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు కదా, అది మంచో చెడో నువ్వు ప్రయాణం చేసావు కదా, అలాంటప్పుడు నేను హిమాలయ అంత పెద్ద తప్పు చేశానని చెప్పేసేసి అన్నవాడివి సరే బాగుంది, మళ్ళా 14లో ఎందుకు వెళ్ళావు? అది ఒక ధైర్యము లేదు, ఒక నీతి లేదు. నువ్వు చెప్పినప్పుడు వెళ్ళకోకుండా ఉండు. తర్వాత ప్రజాస్వామ్యం ద్వారానే మనం అందరూ ఉన్నాం. నేను ప్రజాస్వామ్యం ద్వారానే అయ్యాను, అందరూ ప్రజాస్వామ్యం ద్వారా, ముఖ్యమంత్రి గారు కూడా అలాగే అయ్యారు. మీరు 14లో వాకాడు ప్రజలు ఏం చేశారు? చక్కగా ఇద్దరికి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా మా వైఎస్ఆర్ పార్టీ గెలిపించారు, ఎంపీగా నన్ను గెలిపించారు. జగన్మోహన్ రెడ్డి గారు వారి కుటుంబ సభ్యులు కష్టం తెలిసిన వ్యక్తిని, నా నాయకులు విలువ తెలిసిన వ్యక్తిని, ప్రజలు ఓట్లు పార్టీకి వేశారు అని చెప్పి క్రమశిక్షణతో పార్టీ తప్పకోకుండా 100 కోట్లు ఇస్తానన్నా కూడా లేకోకుండా చక్కగా అక్కడ పార్టీలో, నా వైఎస్ఆర్ పార్టీలో ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉంటే చంద్రబాబు గారు ఏం చేశారు? 23 ఎమ్మెల్యేలు కొనుక్కెళ్ళాడు. ఇది అవసరమా నాలో? చూడండి ఎంత నీచాన్ని, ప్రజాస్వామ్యంలో ఒక నీతి నిజాయితీ కూడా ఉండాలి కదా. నీకు అవసరం కూడా లేదు కదా, నీకు 100 ఇచ్చారు కదా ప్రజలు, అది తీసుకెళ్ళిపోయారు. ప్రజాస్వామ్యంకి వద్దాం. ప్రజాస్వామ్యంకి వచ్చినప్పుడు ఆయన కొన్నాడు కదా, ఈయన కూడా కొనొచ్చు కదా. నువ్వు 23 తీసుకెళ్ళావు, నీకంతా కూడా తిప్పి తిప్పి 23 ఉన్నారు. నువ్వు కొన్నావు, 23 కొన్నారని 23 కొనేస్తే నువ్వు తప్ప ఇంకెవడు ఉండడు కదా అక్కడ. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరన్నా తెలుగుదేశం విడిచిపెడితే నా పార్టీకి వస్తే రాజీనామా చేసి రండి. చూడండి ఎంత వ్యత్యాసం. తర్వాత చంద్రబాబు ఏం చేశాడు? జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి రాజశేఖర రెడ్డి గారు పెన్షన్ 60 ఏళ్ళు ఇస్తే ఈ దుర్మార్గుడైన ముఖ్యమంత్రి గారు పేదల ప్రజల పక్ష అదే వ్యతిరేకి, అది దుర్మార్గమైన రాజకీయం. ఏం చేశాడు? 60 ఏళ్ళు చేసి కరెక్ట్గా 29 లక్షల మందికి పెన్షన్కి అర్హత లేకుండా చేశాడు, ఒక్కసారి చేశాడు. చూడండి ఎంత ఎంత నీచికి రాజకీయం. ముందే నువ్వు చెప్పు, నువ్వు మేనిఫెస్టోలో పెట్టించు, నేను 60 నుంచి 65 చేస్తున్నాను అని చెప్పు, ఆ చివరిలో 4 సంవత్సరాలు 8 నెలల తర్వాత నేను ఇస్తాను అని చెప్పు. పెంచుకుంటూ ఇంటికి పంపిస్తూ రాజకీయాలకు అతీతంగా కులాలకు అతీతంగా జగన్మోహన్ రెడ్డి గారు చేసుకుంటూ వస్తున్నారు. అంతకంటే ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే నా ప్రజలకి, గూడూరు వాకాడు ప్రజలకు కూడా నన్ను అప్పుడు ఆదరించారు, ఇప్పుడు ఆదరించారు. దురదృష్టవశాత్తు పద్మనాభరెడ్డి గారు మన నుంచి దూరం అయినప్పుడు కూడా వారు కూడా మొట్టమొదటి నుంచి కూడా 12 నుంచి కూడా వైఎస్ఆర్ పార్టీని భుజాల మీద వేసుకుని గెలిపించడం జరిగింది. అలాగే ఈ ఊరు, ఈ డిస్టిక్లో మన ఈ మండలంలో నుంచి గొప్ప గొప్ప నాయకులు రావడం జరిగింది. జనార్దన్ రెడ్డి గారు కూడా ఇక్కడి నుంచి రావడం జరిగింది. సో ఈ పరిస్థితుల్లో నేను వాకాడు ప్రజలను చేతులు జోడించి కోరేది ఏంటంటే, మాట తప్పని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు, ధైర్యంతో కూడిన ఒక రాజకీయవేత్త, ప్రజాస్వామ్యంతో కూడిన రాజకీయం, మేనిఫెస్టోకి విలువిచ్చే వ్యక్తి, బడుగు బలహీన వర్గాలకి చక్కని సంక్షేమ పథకాలు పెట్టి మేము కూడా పౌరులమే, మిగిలిన వాళ్ళతో మేము కూడా సమానంగా ఉన్నాం అని చెప్పి చేసే విధంగా చేసే వ్యక్తిని వారిని మీరు ఆదరించండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఆదరించండి. మా వైఎస్ఆర్ పార్టీని మీరు దీవించండి. మేము వచ్చిన తర్వాత, నేను మీ దయ వల్ల ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక్కరి మీద కూడా తప్పుడు కేసు పెట్టలా, ఒక్కరి మీద కూడా ఎస్సీ ఎస్టీ కేసు పెట్టలా, దౌర్జన్యాలు లేవు.
కట్ట పంచాయతీలు లేవు. అంత మునుపు చూస్తే 300 కేసులు మనం మా వైఎస్ఆర్ పార్టీలో గెలిచి వెళ్ళి వైఎస్ఆర్ పార్టీ మీద ఎవరైతే గెలిపించారో ఏదో సామెత ఉంది కదా, జగన్ గారిని ఆదరించండి, మాట తప్పని వ్యక్తి.
పల్లాపల్లి గోవింద
ఆ డబ్బులు ఇదో ఊరుకుంటారే ప్రజలు. అమ్మ వాళ్ళ హక్కు.